హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏర్పడడంలో మూడు పార్టీలది ప్రధానమైన పాత్ర జనరల్గా రాజకీయాలు గమనించే వాళ్ళకి ఎవరికైనా అనిపించేది. కానీ మూడు పార్టీల కంటే మేము ఎక్కువ కష్టపడ్డాం, మేమే అధికారంలోకి తీసుకొచ్చామని చెప్పుకునే కొన్ని పత్రికలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. సో ఆ పార్టీని, తెలుగుదేశం పార్టీని ప్రధానంగా ఆ పత్రికలే నడిపించే ఇలాంటి ఇంప్రెషన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా వస్తుంది. సో కూటమి సర్కారు ఏర్పడ్డ తరువాత అటువంటి మీడియాకి సంబంధించిన వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరిగాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ని కూటమి సర్కారు తీర్చకపోతే రాసే రాతలు, మాట్లాడే మాటలు కూడా మారిపోతున్నాయి. చాలా ఎగ్జాంపుల్స్ ఈ 6 నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీ చాలా ఎక్స్పీరియన్స్ చేసింది. తాజాగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓ పత్రికలో వచ్చిన వార్త, ఓ ఐఏఎస్ అధికారికి ఎక్స్టెన్షన్ ఇచ్చారు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఈయన బండబూతులు తిట్టారు, అటువంటి వ్యక్తికి ఎక్స్టెన్షన్ ఇచ్చారు. మరీ ఈ స్థాయిలో ఉంటే ఎలా, ఆయన కూడా వేధించాలి కదా మనం, ఆయన పైన కేసులు పెట్టాలి కదా, ఆయన అరెస్ట్ చేయాలి కదా, ఆయన పైన కక్ష సాధించాలి కదా, అలా సాధించకపోతే ఎలా అనే వార్త రాసింది. సో ఓ పత్రిక ఓ అధికారిని ఓ ప్రభుత్వం వేధించకపోతే ఎలా అని వార్త రాసిందంటే ఆంధ్రప్రదేశ్లో జర్నలిజం ఏ రకంగా ఉంది అనేది ఒకసారి కాస్త ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా దీన్ని గమనించాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. ఓ అధికారిని వేధించకపోతే ఎలా? ఆ అధికారి పోయినాసారి మీరు ప్రభుత్వంలో లేనప్పుడు మీకు వ్యతిరేకంగా ఏం చేశారు, ఏం మాట్లాడారు, దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ ఏంటి లేదు. మీకు వ్యతిరేకి లేకపోతే ఆ ప్రభుత్వానికి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి, అటువంటి వ్యక్తికి మీరు ఎలా ఎక్స్టెన్షన్ ఇస్తారు? ఇవ్వడానికి మీరు ఎవరు, ఎందుకు ఇస్తారు? ఇది ఓ పత్రిక అడుగుతోంది. ఇది ఏ రకమైన ప్రజా ప్రయోజనం? ఇది ఎవరి ప్రయోజనం? ఏం ఆశించి రాస్తున్నారు? ఎవరిని భయపెట్టడానికి రాస్తున్నారు? ఎవరిని బెదిరించడానికి రాస్తున్నారు? ప్రభుత్వంతో సంబంధం లేకుండా, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళతో సంబంధం లేకుండా అధికారులను మీ దారికి తెచ్చుకునే ప్రయత్నమా? అధికారులతో మీరు పనులు చెప్పి చేయించుకునే ప్రయత్నమా? ప్రభుత్వాధినేతలు చెప్పినా సరే మా మాట కూడా వినాల్సిందే, ప్రభుత్వం కంటే ప్రభుత్వాధినేతల కంటే మేము ఎక్కువ, మేము రాస్తాం, మమ్మల్ని కూడా ప్రసన్నం చేసుకోండి అని చెప్పడమా? కేవలం ఒకరిద్దరు అధికారుల విషయంలోనే ఎందుకు జరుగుతోంది? ఈ పత్రికలకు సంబంధించిన యజమానులు, ఈ పత్రికలకు సంబంధించిన ముఖ్యులు వైసీపీ ప్రభుత్వం హయాంలో కాంట్రాక్టులు చేసిన వాళ్ళను చాలామందిని ఈ ప్రభుత్వ పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి రాజీ చేయించిన మాట నిజమా కాదా చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఆన్సర్ చెప్పండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ పైన ఆ పత్రిక గడిచిన 5 ఏళ్లలో అనేక వార్తలు రాసింది. ఆ ప్రభుత్వం షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి దోచి పెడుతుంది అంటూ రాసింది. పతాక శీర్షికలో మొదటి పేజీలో అనేక అనేక వార్తలు రాసింది. సో ఆ సంస్థ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఇప్పుడు ఎక్కడుంది, ఎవరికి దగ్గరగా ఉంది? ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారితో కలుస్తున్నారు కదా వాళ్ళు, ఎందుకు మీరు అది రాయట్లేదు ఇప్పుడు? అప్పుడు రాశారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి దోచిపెడుతున్నారని రాశారు కదా, ఆయన పైన కూడా కక్ష తీర్చుకోవాలని రాయాలి కదా, ఇప్పుడు ఎందుకు రాయట్లేదు మరి?
ఏం సమాధానం చెప్తారు దానికి? మెగా కంపెనీ పోలవరం ప్రాజెక్టును తీసుకున్న తర్వాత మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది, ప్రాజెక్టు పని ముందు చేయాల్సింది వెనక, వెనక చేయాల్సింది ముందు చేశారు, నాశనం చేశారు అంటూ రోజు 5 సంవత్సరాలు రాశారు కదా. ఇప్పుడు అదే మెగా సంస్థ పోలవరం ప్రాజెక్టు కడుతోంది కదా, అటువంటి సంస్థకే ఎలా ఇచ్చారు మీరు, అటువంటి సంస్థకే ఎలా ఇస్తారు మీరు అని రాయాలి కదా, మాట్లాడాలి కదా. నోరెందుకు రావట్లేదు, పెన్ను ఎందుకు కదలట్లేదు? అటువంటి మెగా సంస్థ అధినేత ఇంట్లో చంద్రబాబు నాయుడు గారు గంటల తరబడి కూర్చొని వచ్చారు కదా మొన్న. ఇదేంది చంద్రబాబుని కనపడట్లేదా, ఏం చేశారు ఆయన, మనం చూసుకోవాలి కదా అని రాయలేదు ఎందుకు, మాట్లాడలేదు ఎందుకు? ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను నేను. ఇటువంటివి ఒక 100 ఎగ్జాంపుల్స్ చెప్పగలను. ఈ పత్రికా అధినేతలు, ఈ పత్రికలకు సంబంధించిన వాళ్ళు గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన కొంతమంది అధికారులు లేకపోతే కొంతమంది కాంట్రాక్టర్లను ఈ ప్రభుత్వంతో రాజీ చేయించారు అనేది తెలుగుదేశం పార్టీ నాయకులే మాట్లాడుకుంటున్న మాట. అటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఈ పత్రిక ముఖ్యులు చేస్తున్న ఇటువంటి పైరవీల పట్ల అసంతృప్తిగా ఉన్నారు. ఫస్ట్ వాళ్ళకి మీరు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఐఏఎస్ అధికారిని వేధించకపోతే ఎలా అని ఓ వార్త రాసే స్థాయికి పడిపోయారంటే, దిగజారిపోయారంటే మీ మానసిక స్థాయి ఎలా ఉందో కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. వ్యక్తిగత విమర్శలు చేసుకుని, వ్యక్తిగత విమర్శలు తారాస్థాయికి చేరుకునేలాగా విమర్శలు చేసుకుని అప్పటి ప్రధాని నరేంద్ర మోదీ భార్య గురించి, కుటుంబం గురించి కూడా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారి కుమారుడి గురించి కూడా సన్ స్ట్రోక్ తగిలింది, పోలవరంని ఏటీఎం లాగా వాడుకుంటున్నారు అంటూ ప్రధాని మోదీ మాట్లాడారు. ప్రధాని మోదీ మనల్ని సన్ స్ట్రోక్ అన్నారు, పోలవరం ఏటీఎం అన్నారు, మనం ఏదేదో ఏదేదో చేశామన్నారు. అటువంటి వ్యక్తి దగ్గరికి ఎందుకు పోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అని మీరు కూడా రాసి ఉండాల్సింది కదా. మనల్ని అలా తిట్టారు, లేదా మనం అలా తిట్టాం, మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు పోతున్నాం మనం అని రాసి ఉండాలి కదా. రాయలేదు ఎందుకు? ఎందుకు రాయలేకపోయారు? అక్కడ మీ ప్రయోజనాలా? కొంతమంది అధికారులని ఇటువంటి వార్తలు రాసి బెదిరించి తమ దారిలోకి తెచ్చుకొని తమ చెప్పిన మాట వినేలా చేయడం కోసం తెలుగుదేశం పార్టీ మీడియా పడుతున్న తాపత్రయం ఇది. ఇది రాష్ట్రానికి ఏమాత్రం మంచిది కాదు, కూటమి సర్కారుకు అంతకంటే మంచిది కాదు. కూటమి సర్కార్ని ప్రజలు ఎన్నుకున్నారు. కూటమి సర్కారు ప్రజల కోణంలో పనిచేయాలి తప్ప కూటమి సర్కార్ని ఇంకెవరో ఇటువంటి వ్యక్తులు డిక్టేట్ చేసే తరహా, బెదిరించే తరహా వార్తలు రాస్తూ పోతే ఈ వార్తలని, ఇటువంటి డిక్టేటింగ్ మెసేజెస్ని కూటమి సర్కారు కన్సిడర్ చేస్తే ఆ సర్కారుకి ఖచ్చితంగా భవిష్యత్తులో ఇబ్బందులు ఉండే ప్రమాదం ఉంది.